చెంగు చెంగున గంతులు వేయండి, చెంగు చెంగున గంతులు వేయండి. ఓ జాతి వన్నె బుజ్జాయిల్లారా, నోరు లేని తువ్వాయిల్లారా, చెంగు చెంగున గంతులు వేయండి, చెంగు చెంగున గంతులు వేయండి. రంగురంగుల ఊపరాలతో రంకెలు వేసే రోజెప్పుడు, చకచకమంటూ అంగలు వేసే చేలను దున్నే అదనెప్పుడు, కూలిపోయి సంసారాన్ని గోదాకింత పెద్దది ఎప్పుడు, కూలిపోయిన సంసారానికి గోదాకింత పెట్టేదెప్పుడు, ఆశలన్నీ మీ మీద పెట్టుకొని తిరిగే వేతలడిగేదెప్పుడు? చెంగు చెంగున గంతులు వేయండి. పంచభక్ష పరమాన్నం తెమ్మని బంతిని కూర్చొని అలగరుగా, పట్టు పరుపులను వేయించండని పట్టు పట్టి వేధించరుగా, గుప్పెడు గడ్డితో గుక్కెడు నీళ్లతో తృప్తి చెంది తల వాగిస్తారు. జాతి లేని నర పశువుల కన్నా మీరే మేలనిపిస్తారా? చెంగు చెంగున గంతులు వేయండి. పగలనకుండా రేయనకుండా పరోపకారం చేస్తారు. వెన్నుగా మీ యజమానులపై విశ్వాసం చూపిస్తారు. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు, సంపద పెంచే జాతి రత్నాలు. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు, సంపద పెంచే జాతి రత్నాలు. మా ఇలవేలుపు మీకు లేనిదే మానవ జాతికి బ్రతుకే లేదు. చెంగు చెంగున గంతులు వేయండి, చెంగు చెంగున గంతులు వేయండి. ఓ జాతి వన్నె బుజ్జాయిల్లారా, నోరు లేని తువ్వాయిల్లారా, చెంగు చెంగున గంతులు వేయండి, చెంగు చెంగున.